నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారు మనకు మహాచండీ దేవిగా భక్తులకి దర్శనమిస్తారు. ఆదిపరాశక్తి యొక్క రౌద్ర రూపమే మహాచండీదేవి. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతుల త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. ఆమెలో అందరూ దేవతలు కొలువై ఉన్నారు. అందుకే శ్రీ మహాచండీ దేవిని ప్రార్థిస్తే సకల దేవతలని ప్రార్థించినట్లు అని అంటారు పెద్దలు. అమ్మవారి అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపదలు లభిస్తాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఏ కోరికతో అమ్మవారిని ప్రార్థిస్తారో ఆ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అమ్మవారు దయా రూపంలో ఉన్నప్పుడు అమ్మవారిని ఉమాదేవి, గౌరీ, పార్వతి, హైమవతి, శాకంబరీదేవి, శతాక్షి, అన్నపూర్ణ, జగన్మాత, భవాని అని పిలుస్తారు. అదే ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు అమ్మవారిని దుర్గా, కాళి, శ్యామ, చండిక, చండి, భైరవి అని పిలుస్తారు. చండీదేవి కాళికాదేవి యొక్క రూపం పోలి ఉంటారు కొంచెం. అమ్మవారు ఒక్కరే, కాకపోతే మనకి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారు లాగా మనకి దర్శనం ఇస్తారు ఈ నవరాత్రుల్లో.